ఇటీవల టాలీవుడ్ లో విడుదలై సూపర్ హిట్ అయిన చిత్రాల్లో మత్తు వదలరా ఒకటి. సెప్టెంబర్ 13న రిలీజ్ అయి మంచి రెస్పాన్స్ అందుకున్న ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర సక్సెస్ సాధించింది. ఈ క్రైమ్ కామెడీ మూవీలో నటుడు శ్రీసింహా, సత్య ప్రధాన పాత్రల్లో నటించారు. గతంలో అంటే దాదాపు 5 ఏళ్ల క్రితం వచ్చిన మత్తు వదలరా సినిమాకు సీక్వెల్ ఇదే. విడుదలకు ముందే ఈ మూవీపై మంచి బజ్ నెలకొంది. అందుకు తగ్గట్టే బాక్సాఫీస్ దగ్గర అదిరిపోయే రెస్పాన్స్ దక్కించుకుంది ఈ సినిమా. అలాంటి ఈ సినిమా ఇప్పుడు ఓటీటీ స్ట్రీమింగ్ కు రెడీ అయిపోయింది. ఆడియన్స్ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఈ crime comedy movie digital streaming date గురించి ఇప్పుడు ఓ ఇంట్రెస్టింగ్ న్యూస్ ఫిలిం సర్కిల్లో చక్కర్లు కొడుతుంది. ఈ సినిమా స్ట్రీమింగ్ హక్కులను ప్రముఖ ఓటీటీ ప్లాట్ఫామ్ నెట్ఫ్లిక్స్ సొంతం చేసుకున్నట్టు తెలుస్తుంది. తాజా సమాచారం ప్రకారం అక్టోబర్ 11 నుంచి ఈ చిత్రాన్ని స్ట్రీమింగ్ చేయాలని ప్లాన్ చేస్తున్నారట. అయితే ఇందుకు సంబంధించి అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. ఇక థియేటర్స్ లో విడుదలైన 4 వారాల తర్వాత ఈ మూవీ ఓటీటీలోకి వస్తుంది. అలాగే దసరా పండుగ సందర్భంగా రానుండటంతో ఈ చిత్రానికి ఓటీటీలోనూ అత్యధిక వ్యూస్ రావటం పక్కా అనే కామెంట్ సోషల్ మీడియాలో వస్తుంది.